హాహా, ఎవరి సుందరి మిగులు అందముగానున్నది. ఏమి అందము, ఏమి చందము, ఏమి వయ్యారం. మావా నీవా? ఆ, నీవా నా సుందరివా? మిగులు అందముగా ఉన్నది. ఏమి అందము, ఏమి చందము, ఏమి వయ్యారము.
ఉమ్.
సుందరి నీవంటే దివ్య స్వరూపము, వెందెందో వెతికినా లేవు కదా, వెందెందో వెతికినా లేవు కదా, నీ అంద చందాలిక నావే కదా. అక సుందరి, ఒక్క సుందరి, అక సుందరి నీవంటే దివ్య స్వరూపము, వెందెందో వెతికినా లేవు కదా, వెందెందో వెతికినా లేవు కదా, నీ అంద చందాలిక నావే కదా.
ఎక్కని.
ఆహా, అక సుందరి, ఒక్క సుందరి, అక సుందరి నీవంటే దివ్య స్వరూపము, వెందెందో వెతికినా లేవు కదా, వెందెందో వెతికినా లేవు కదా, నీ అంద చందల్లిక నావే కదా. ఆహా, పెద్దలున్న రంచు హద్దులెందుకు రమణి, పెద్దలున్న రంచు హద్దులెందుకు రమణి, వద్దకు చేరిన పతనే కదా, నా ముద్దు ముచ్చటలిక నీవే కదా. అహ సుందరి, ఓహో సుందరి, అహ సుందరి నీవంటే దివ్య స్వరూపము, వెందెందో వెతికినా లేవు కదా, వెందెందో వెతికినా లేవు కదా, నీ ఎండ చందలిక నావే కదా. సుందరి, ఆ ఆగాలి, ఆగుమట్టు చెలియ అరమరలందుకే సగసులన్నీ నాకు నచ్చే కదా. ఆగమంటూ చెలి అరమరలందుకే సగసులన్నీ నాకు నచ్చే కదా. ఆగుమంటూ చెలి అరమరలందుకే సగసులన్నీ నాకు నచ్చే కదా, నీ ముద్దు ముచ్చట్లిక నావే కదా, నీ వగల నా ఇరుగాము నచ్చే కదా. ఆహా సుందరి, ఓహో సుందరి, ఆహా సుందరి నీవంటే దివ్య స్వరూపము, వెందెందో వెతికినా లేవు కదా, వెందెందో వెతికినా లేవు కదా, నీ అంద చందలిక నావే కదా. ఆ పెళ్లి వేడుకలు ఆ నీవా? సుందరి నీవంటే దివ్య స్వరూపము, ఎందెందో వెతికినా లేవు కదా, ఎందెందో వెతికినా లేవు కదా, నీ అంద చందలిక నావే కదా, నీ ముచ్చు ముచ్చటలిక నావే కదా, నీ వగలన ఇరుహము ఇచ్చే కదా, నీ పెళ్లి వేడికలిక నావే కదా. సుందరి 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 ఇంకంత పడిపోవడం అంతే. అదే.